అందరికీ నమస్కారం అండి. శ్రీశైలంలో పార్వతీ అమ్మవారికి వేసే 9 నవదుర్గ అలంకారాల గురించి అయితే చెప్పుకుంటున్నాం కదండి. మొదటి రోజైన శైలపుత్రి దుర్గ గురించి చెప్పుకున్నాము. రెండో రోజైన బ్రహ్మచారిణి దేవి దుర్గ గురించి చెప్పుకున్నాం. మూడో రోజైన చంద్రఘంట దుర్గాదేవి గురించి అయితే వివరించుకున్నామండి. ఇవాళ నాలుగో రోజైన కూష్మాండ దుర్గ గురించి అయితే వివరించుకుందాం. ముందుగా దుర్గ అమ్మవారి గురించి చెప్పే ముందు మనం నవరాత్రుల్లో ఏం చేస్తామండి? అమ్మవారిని మన ఇంటికి ఆహ్వానించి అయితే పూజ అయితే చేస్తాము. మనం ముందుగా ఎవరిని ఆహ్వానించినా ముందుగా పాద పూజ అయితే చేయాలి కదండి. అలా అమ్మవారి పాదాలు చేయడం కోసం మనం ఎక్కడో కొనకుండా మన చేతులతో సులువుగా మన ఇంట్లో దొరికే పసుపుతోనే అమ్మవారి పాదాలు చేసుకొని అమ్మవారి పాద పూజ అయితే చేయొచ్చండి. ఇలా చూస్తున్నారు కదండి, పసుపులో నీళ్లు కలిపి పసుపు ముద్దగా తయారు చేసుకొని ఆ ముద్దని పసుపు పాదాలలాగా మనం తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకొని మనకి నచ్చినట్లుగా అమ్మవారి పాదాలను అయితే అలంకరించుకోవచ్చు. ఇలా ఈ అలంకరణ చూస్తూ పాదాలను చూస్తూ కూష్మాండ దుర్గ గురించి కూడా అయితే చెప్తానండి. నవదుర్గల్లో నాలుగో అవతారం కూష్మాండ దుర్గ. నవరాత్రుల్లో నాలుగో రోజైన ఆశ్వీజ శుద్ధ చవితి నాడైతే అమ్మవారిని అయితే పూజ చేస్తాం. కు అంటే చిన్న అని అర్థం అండి. ఉష్మ అంటే శక్తి, అండ అంటే విశ్వం. తన శక్తితో ఈ విశ్వాన్ని సృష్టించింది అని అర్థం. కూష్మాండ దుర్గాదేవి సృష్టిని మొత్తం సృష్టించింది అనేది మనకి పురాణాలు అయితే చెప్తున్నాయండి. సృష్టి జరగకముందు అంతటా గాఢాంధకారమే ఉండేదట. అప్పుడు కూష్మాండదేవి తన దరహాసంతో అంటే తన చిరునవ్వుతో విశ్వాన్ని సృష్టించిందని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఈమె 8 చేతులతో ఉండడం వల్ల ఈమెని అష్టభుజ దేవి అని కూడా అని అంటారండి. ఆమె చేతుల్లో చక్రం, ఖడ్గం, గద, ధనుస్సు, బాణాలు ఇలా 8 చేతుల్లో 8 రకాల ఆయుధాలు అయితే ఉంటాయండి. ఈవిడి వాహనం సింహవాహనం. చూస్తున్నారు కదండి. ఇలా మాట్లాడుతూనే అమ్మవారి పాదాలు అయితే తయారైపోయినాయి. అమ్మవారి పాదాలు చూశారు కదండి, ఎంత ముచ్చటగా అయితే వచ్చాయో. అమ్మవారి పాదాలు చేస్తున్నంతసేపు నాకు అమ్మవారే మా ఇంటికి వచ్చినంత ఆనందం అయితే వేసిందండి. ఇలా పాదాలు చేసుకున్న తర్వాత అమ్మవారి పాదాలకు కూడా నేను పాద పూజ అయితే చేశానండి. కుంకుమతో పూలతో అయితే పూజ అయితే చేసుకున్నాను. ఆ పూజని ఇంకో వీడియోలో అయితే మీకు అందరికీ చూపిస్తానండి. ఇలా అమ్మవారి పాదాలను చేసుకొని నేను అమ్మవారిని నవరాత్రుల్లో దుర్గా అమ్మవారిని అయితే మా ఇంటికైతే ఆహ్వానించానండి. మీరందరూ కూడా ఇలా పాదాలు చేసుకొని అమ్మవారిని ఆహ్వానించి పూజనైతే చేసుకోనండి. కూష్మాండ దుర్గాదేవిని పూజ చేయడం వల్ల మనకి సంపద బలాన్ని ప్రసాదిస్తుందండి.